పోలీస్ స్టేషన్ బోర్డు పెట్టేసి హీరోని ఎంటర్ అవ్వడం, లేకపోతే హీరో నుంచి ఇలా ప్యాన్ చేసి అది చూపించడం ఏదో చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న క్లోజప్ వేసి ఒక చిన్న ఫ్లాష్ వచ్చిందా లేదా అన్నట్టు వచ్చి లో యాంగిల్లో చిన్న ట్రాలీ బ్యాక్ చేస్తే, ట్రాలీ బ్యాక్ అయిందండి లేకపోతే అయింది అనుకున్నాను, నాకు తెలియదు ఎలా తీసారు కూడా అర్థం కాలేదు.
అవునండి.
Lighting is fantastic.
I think fantastic.
అవును.
ఆ రైట్ హ్యాండ్ సైడ్లో కనబడుతుంది, చేతిలో వెపన్ ఉంటుంది, మర్డర్డ్ వెపన్. ఆ మర్డర్డ్ వెపన్కి బ్లడ్ ఉండదు. Serving the purpose of the story, it is elevating the heroism and giving a great visual. Just ఇదంతా ఓన్లీ కెమెరామ్యాన్ చేస్తాడంటే నేను నమ్మేనండి.
రాజమౌళి 1 నేనొక్కడినే సినిమా గురించి డైరెక్టర్ సుకుమార్తో చెప్పిన మాటలు. సుకుమార్ దర్శకత్వంలో mahesh babu ప్రధాన పాత్రలో నటించిన 1 నేనొక్కడినే సినిమా తెలుగు చిత్రసీమలో ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. విభిన్నమైన కథ, సైకాలజికల్ అంశాలు మరియు సాంకేతికమైన సమర్థతతో ఈ చిత్రం ప్రేక్షకులలో కొత్త అనుభూతిని కలిగించింది. కథనం మరియు తెరపైన మామూలు హీరోల కథలకు భిన్నమైన ఎలిమెంట్లను తీసుకురావడంలో సుకుమార్ సఫలమయ్యారు. ఈ సినిమా వెనుక కథ ఏమిటి, దాన్ని రూపొందించడంలో సుకుమార్ ఎలాంటి కృషి పెట్టారో ఇప్పుడు తెలుసుకుందాం. సుకుమార్ సినిమాల్లో కథానాయకుల పాత్రలు ఎక్కువగా సైకాలజికల్ సమస్యలతో ఉంటాయి. ఈ సినిమాకి కూడా అదే ప్రధానమైన అంశం. సుకుమార్ చెప్పిన ప్రకారం ప్రతి వ్యక్తిలోనూ ఒక చిన్నపాటి సైకాలజికల్ డిసార్డర్ ఉంటుందని, అది పెద్ద సమస్య కాకుండా ఉన్నంతవరకు అంతా సవ్యంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. స్వయంగా తనకు ఒసిడి ఉందని ఆయన పేర్కొన్నారు. మొదట ఈవెన్ నంబర్స్ పట్ల, ఆ తర్వాత ఆడ్ నంబర్స్ పట్ల ఆయనకు ఆసక్తి ఉండేదట. ఏ పని చేసినా రెండుసార్లు చేయడం వంటి అలవాట్లు ఆయన జీవితంలో కనిపిస్తాయని చెప్పారు. ఇదే సైకాలజికల్ అంశాలపై ఆయనకు ఆసక్తి కలిగించి ఆ లోతైన అంశాలను కథలో పొందుపరిచే ఆలోచనకు దారితీసింది. 1 నేనొక్కడినే కథ ఎలా ప్రారంభమైందంటే, mahesh babu కు సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన జగడం సినిమా చాలా నచ్చిందట. సినిమా విడుదల తర్వాత మహేష్ సుకుమార్ని పిలిచి తమ కోసం ఒక కథ తయారు చేయమన్నారు. ఆ తర్వాత 100% లవ్ చిత్రీకరణ సమయంలో mahesh babu మరోసారి ఈ ప్రాజెక్ట్ గురించి ప్రస్తావించి 14 రీల్స్ సంస్థ నిర్మాతలతో డైరెక్టర్ సుకుమార్కి అడ్వాన్స్ ఇవ్వాలని చెప్పారు. అప్పుడే ఈ ప్రాజెక్ట్ మొదలైంది. ఈ కథను రాసే సమయంలో సుకుమార్ ఒక సైకాలజికల్ థ్రిల్లర్ తీస్తానని, అది సవాళ్లతో కూడినది కావాలని భావించారు. సాధారణ కథలు తీయడంపై ఆయనకు ఆసక్తి ఉండదని అన్నారు. తన స్నేహితులు హరిప్రసాద్, ప్రతాప్తో చర్చలు జరిపి కథలో హీరో సైకాలజికల్ డిసార్డర్తో బాధపడేలా తీర్చిదిద్దారు.
కథలోని పెద్ద ఎలిమెంట్లను, mahesh babu స్టార్డమ్ను ఉపయోగించి పెద్ద మానవ మానసిక సమస్యను పెద్ద తెరపై చూపించడానికి ప్రయత్నించారు. తెలుగు సినిమాల్లో రాక్ స్టార్ పాత్రలు సాధారణంగా ఉండవు. అయినా సరే సుకుమార్ ఈ సినిమాకి రాక్ స్టార్ పాత్రను ఎందుకు ఎంచుకున్నారంటే, ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో షూటింగ్ చేయడానికి ఇది కథలో సహాయపడుతుందని భావించారు. రాక్ స్టార్గా మహేష్ పాత్ర చాలా ఆసక్తికరంగా ఉంటుంది మరియు ప్రేక్షకులకు కొత్త అనుభవాన్ని అందిస్తుంది. ఈ సినిమా అంతటా సైకాలజికల్ అంశాలు ప్రాధాన్యంగా కనిపిస్తాయి. ఉదాహరణకు మహేష్ పాత్ర ఊహించుకునే విలన్ పాత్రలు. ఈ ఊహాత్మక విలన్లను తార్కికంగా చెప్పడానికి కొన్ని హింట్లు కథలోనే ఇస్తారు. ఒక సన్నివేశంలో మహేష్ ఒక BMW car హోర్డింగ్ను చూస్తారు. వెంటనే ఆ కార్ విలన్ డ్రైవ్ చేస్తున్నట్లు ఆయన ఊహించుకుంటారు. మరొక సన్నివేశంలో చేజ్ సీన్లో మహేష్ బైక్ లైట్లు ఆన్లో ఉంటాయి, కానీ విలన్ కార్ లైట్లు ఆఫ్లో ఉంటాయి. ఇలా ప్రేక్షకులు ఈ క్లూస్ను గుర్తించి కథలోకి మరింతగా మునిగిపోతారు. సినిమా ఎమోషనల్ హైపాయింట్లలో mahesh babu నటన ప్రత్యేకంగా నిలిచింది. ఒక సన్నివేశంలో హీరోయిన్ తనను మోసం చేస్తుందనే విషయం తెలుసుకున్నప్పుడు మహేష్ మొదట సరదాగా మాట్లాడతారు. కాని అతని కళ్ళు ఆవేదనతో నిండిపోతాయి. ఈ సన్నివేశం సాదాసీదాగా ఉండటానికి అవకాశముంది, కాని mahesh babu నటన వల్ల ఇది అద్భుతంగా మారింది. అలాగే క్లైమాక్స్లో నాజర్పై mahesh babu ఒక్కొక్క బుల్లెట్ కాల్చడం ద్వారా విలన్పై చూపిన ఆగ్రహాన్ని చాలా బలంగా వ్యక్తం చేశారు.
నెరవేర్చడమే కరెక్ట్ అని డిసైడ్ అయ్యాను.
Oh, no, no, no. I tell you the truth. I tell you the truth. మీ నాన్న పేరు కృష్ణమూర్తి, పర్పుల్ సీడ్స్ లో సైంటిస్ట్. రవీంద్ర, రవీంద్ర, మీ నాన్న పేరు రవీంద్ర. నేషనల్ సీడ్స్ లో పనిచేసేవాళ్ళం.
క్లైమాక్స్లోనే కాదు, సినిమాలో తన తల్లిదండ్రుల మొహాలు గుర్తురాక హీరో తపన పడే సీన్లలో mahesh babu నటన సూపర్గా ఉంటుంది. భయం డామినేట్ చేయడం వల్ల తల్లిదండ్రుల మొహాలు మర్చిపోయాను అని ఒక డైలాగ్లో mahesh babu చెప్తాడు. అమ్మానాన్న మొహాలు ఎవరైనా మర్చిపోతారా అని అనుకోవచ్చు. చిన్న వయసులో హీరో ఫేస్ చేసిన దారుణమైన సంఘటనతో పాటు హీరో చిన్నప్పుడు స్కూల్ బస్ దిగి ఇంటికి వెళ్లే దారి మర్చిపోయే సన్నివేశంతో హీరోకి కొన్ని విషయాలు మర్చిపోయే అలవాటు ఉందని సినిమా ఆఖర్లో చెప్పి జస్టిఫై చేశాడు. మొదటిసారి సినిమా చూస్తే కొద్దిగా కన్ఫ్యూజింగ్గా అనిపించి ఉండవచ్చు, కానీ కొత్తరకం స్క్రీన్ ప్లేతో వచ్చిన సినిమా ఇది. సినిమాకు చెందిన పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. దేవి శ్రీప్రసాద్ అందించిన సంగీతం కథకు ప్రధాన బలం.
ఆయన ప్రతి సీన్కి సరిపోయేలా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారని సుకుమార్ ప్రశంసించారు. సినిమాటోగ్రఫీ విభాగంలో రత్నవేలు పని ప్రేక్షకులను మరో ప్రపంచానికి తీసుకెళ్లింది. ఈ చిత్రంలో కొన్ని సన్నివేశాలు సుకుమార్ను కూడా గర్వపడేలా చేశాయి. ముఖ్యంగా నాజర్ గ్యాంగ్ మహేష్ని అటాక్ చేసే ఫ్రీజ్ షాట్స్ ఆయనకు చాలా ఇష్టమట. ఇక కథనంలో కొన్ని మార్పులు చేసినా అనుకున్న విధంగా ఫలితాలు రాకపోవడంతో కొన్ని సీన్లను DVD version కోసం మళ్లీ కట్ చేయాలని భావించారు. 1 నేనొక్కడినే ఒక సాహసోపేతమైన ప్రయోగం. భిన్నమైన కథలను ప్రోత్సహించే దిశగా ఈ సినిమా మరో మెట్టు. సుకుమార్ విజన్, mahesh babu నటన మరియు టెక్నికల్ టీమ్ శ్రద్ధ, all these together made this film a unique experience in Telugu cinema.